Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, నూతన వారము ప్రారంభము, సోమవారం. మీ అందరికీ సోమవార శుభాకాంక్షలు. దేవుడు గడిచిన వారం అంతా కాచి కాపాడి పునరుద్ధాన పండుగ చేసుకొని అద్భుతంగా మరొక వారంలో ప్రవేశపెట్టడానికి దేవాతి దేవుడు మనందరికీ కృప చూపించాడు కదండి. ఆ దేవుని మనం ఎంత ఆరాధించినా, స్తుతించినా, ఘనపరిచినా మన జీవితాలు సరిపడవు. కనుక మనం ఏం చేయలేం, కానీ ఆయన స్తుతిద్దాం. ఒక్కసారి స్తుతి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకొని మరి క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. అపోస్తుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి రాస్తూ తిమోతి పత్రిక రెండో పత్రిక 2వ అధ్యాయము 16వ వచనంలో ఒక మాట చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం రండి. తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో ఇలా రాయబడి ఉంది: అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖుడవై ఉండుము, అట్టి మాటలాడువారు మరీ ఎక్కువగా భక్తిహీనులగుదురు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు ముక్కలు ముక్కలుగా ఇరిచి వడ్డించండి. సారాంశం తెలియచేయండి. నాతో మాతో మాట్లాడండి. మీ స్వరం వినిపించండి. నిదాసుని స్వరం పూర్ణంగా తీసుకోండి. ప్రభువా, మీ కొందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఘనత పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఆయన వాక్కు వినిపిస్తున్నాడు. ఆయన వాక్కు వింటే మనం బ్రతుకుతాం. ఆయన వాక్యము మనల్ని జీవింపచేస్తుంది. ఆయన వాక్యము మనల్ని పవిత్రపరుస్తుంది. ఆయన వాక్యము గొప్ప ద్రోహత కార్యాలు జరగకుండా, గొప్ప ఉపద్రవాలు జరగకుండా అడ్డగిస్తుంది. అంత శక్తి కలిగిన వాక్యము మనము ఆరాధిస్తున్న దేవుని యొక్క మాట, మనం ఆరాధిస్తున్న దేవుని యొక్క వాక్కు. కాబట్టి దేవుడు ఈరోజు మనకు నేర్పించాలనుకున్న పాఠం ఏమిటంటే, మీరు లోకంలో ప్రయాణం చేస్తున్నప్పుడు మీ పనిపాటల్లోనూ, మీ డ్యూటీల్లోనూ, మీ ప్రయాణంలోనూ మీరు మాట్లాడేటప్పుడు, మీరు చూసేటప్పుడు, మీరు సావాసం చేసేటప్పుడు చాలా జాగ్రత్త. ఎందుకు జాగ్రత్త అంటే, మీకు తటస్థిస్తారు, మీకు ఎదురవుతారు కొంతమంది. ఎటువంటి వారో తెలుసా? పనికిరాని మాటలు, ఎందుకు గొరకాని మాటలు మాట్లాడే బ్యాచ్ మీకు ఎదురవుతారు. కాబట్టి వారి విషయమై చాలా జాగ్రత్తగా ఉండండి అని భక్త పౌలు తిమోతికి రాస్తూ, ఓ తిమోతి చాలా జాగ్రత్త అంటూ ఏమంటాడో చూడండి అక్కడ 16వ వచనంలో, అపవిత్రమైన ఒట్టి మాటలకు ఎముకుడవై ఉండుము. ఏటికంట? అపవిత్రమైన ఒట్టి మాటలకు ఎముకుడవై ఉండుము. వాటికి లోబడకము, వాటికి లొంగిపోకము, వాటికి ఆశపడకము, వాటిల్లో ఏదో ఉందన్నట్లు నీవు నోరు తెరుచుకొని చూడకము, ఎముకుడువై ఉండుము అని తిమోతికి తెలియచేస్తున్నటువంటి మాటలు. ఎందుకని అంటే ఎముకుడువై ఉండుము అంటూ అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. అట్టి మాటలాడువారు ఎక్కువగా భక్తిహీనులవుతారు. భక్తిహీనపు మాటలే మాట్లాడతారు. దైవ సంబంధమైన మాటలు, జీవ సంబంధమైన మాటలు, పవిత్రమైన మాటలు, పరిశుద్ధుని యొక్క మాటలు వాళ్ళకు రావు. వాళ్ళు అవి మాట్లాడితే లోకంలో ప్రయాణం చేయలేరు. లోకంలో వాళ్ళు అనుకునేవన్నీ జరిగించుకోలేరు. ఎందుకంటే పవిత్రుడైన దేవుడు, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు పరిశుద్ధులై ఉండండి, నేను పవిత్రుని కాబట్టి మీరు పవిత్రులై ఉండండి అని పరిశుద్ధ దేవుడు తెలియచేస్తూ వస్తున్నాడు. కాబట్టి ఈ విషయాలను మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అదే పౌలు భక్తుడు తిమోతికి తెలియచేస్తున్నటువంటి మాటలు 4:4లో, అందులోనే 2 తిమోతి పత్రిక 4:4లో ఒక మాట తెలియచేస్తే ఏమంటున్నాడు పౌలు భక్తుడు అంటే, సత్యమునకు చెవియొగ్గక కల్పన కథల వైపు తిరుగు కాలము వచ్చును. ఏంటంట? అట్టివారు ఎటువంటి వారు అంటే అటువంటి వారు, అట్టివారు సత్యమునకు చెవియొగ్గరంట. అట్టివారు సత్యమునకు చెవియొగ్గక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును.
వారు సత్యం వైపు కానీ సత్యవాక్యం వైపు కానీ వారు మనసు పెట్టరు. వారు కల్పనా కథలు చెబితే వాళ్ళకి ఇష్టము, లేనిపోని కథలు చెబితే ఇష్టము, ఏమంటే కల్పించి చెబితే ఇష్టము, అబద్ధాలు చెబితే ఇష్టము. అబద్ధాలకు వాళ్ళు చాలా తొందరగా మరి మనసు పెడతారు, అబద్ధాలు చేస్తారు, అబద్ధాలు అందరి మీద రుద్దుతారు. వాక్య విషయంలో కూడా మనుషులకు నచ్చే మాటలు, దురదశవులు కలిగిన వారికి చెప్పే మాటలు, ఆ దురదశవులు గలవారు ఎక్కడుంటారో చూసుకుంటుంటారు. కాబట్టి ఇటువంటి ప్రక్రియ లోకంలో ఉంది కాబట్టి, సమాజంలో ఉంది కాబట్టి చాలా జాగ్రత్త తిమోతి అని తిమోతికి, తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి భక్త పౌలు చేస్తున్నటువంటి హెచ్చరికలు. ప్రియదైవజనమ, మనం ఇంకా ముందుకెళ్తే ఆ 2వ అధ్యాయం 14వ వచనంలో కూడా చూస్తే అక్కడ ఒక మాట కనపడుతుంది. అక్కడ ఏమని కనపడుతుంది అంటే 14వ వచనంలో, 2వ అధ్యాయం 14వ వచనంలో, ఇనువారిని చెరుపుటకే గాని మరి దేనికిని పనికిరాని మాటలను గూర్చి వాదము పెట్టుకొనవద్దని ప్రభు ఎదుట వానికి సాక్ష్యమిచ్చుచు ఈ సంగతులు వారికి జ్ఞాపకము చేయము. ఏ సంగతులు జ్ఞాపకము చేయము అంటే అక్కడ వ్యర్థమైన మాటలు మాట్లాడే విషయంలో అవి ఈ సంగతులు వారికి జ్ఞాపకము చేయము అంటాడు. అది 3:5లోకి వస్తే ఆ మాట కనిపిస్తుంది. 3వ అధ్యాయము 5వ వచనంలోకి వచ్చినప్పుడు ఆ కింద ఇట్టి వారికి ఇముకుడు అయి ఉండుము. ఎట్టి వారికి? ఈ మనుషులు చెరిపే వారికి, ఏమండి ఒట్టి మాటలాడే వారికి, పనికిరాని మాటలను గూర్చి వాదములు పెట్టుకునే వారికి, ఇట్టి వారికి ఇముకుడు అయి ఉండుము. ఓ తిమోతి, ఇట్టి వారికి ఇముకుడు అయి ఉండుము, చాలా జాగ్రత్తగా ఉండుము. మరి ఇటువంటి మాటల్లో నువ్వు లొంగిపోవద్దు, నువ్వు పడిపోవద్దు, నీవు ఇటుకు అసలు దీన్ని లక్ష్య పెట్టొద్దు. ఎందుకంటే మోసం చేయటానికి సత్యవాక్యం మీద మనసు లేదు, సర్వసత్యం మీద మనసు లేదు. వాళ్ళకు కల్పనా కథలు చెప్పుకొని బ్రతుకుతున్నారు. లోకస్తులే అనుకుంటాం మనము, లోకస్తులు ఉన్నారు. కానీ యేసు ప్రభువుని నమ్ముకున్న వారిలో కూడా వారి బ్రతుకు తెరువు చూసుకొని వారిని ఎవరేమైనా అంటారేమని, నలుగురిలో చెడ్డ కాకూడదని సత్యమును గూర్చినటువంటి ఆ బోధను పట్టించుకోకుండా సత్యవాక్యము సంతలో దులుపుతుంటే వారి గొప్పతనము, వారికి ఉన్నటువంటి ఆ ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ పోద్దేమో, మీరేంటి అసత్యం వైపు మనసు పెడుతున్నారు అడిగితేని వాళ్ళతో కలిసి తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్టివారంట, ఇట్టి వారికి ఎముకుడువై ఉండుము. 16 ఏమంటాడు? అపవిత్రమైన ఒట్టి మాటలకు ఎముకుడువై ఉండుము, అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. కొరుకుడు పుండు ప్రాకున్నట్లు వారి మాటలు ప్రాకును.
హుమెనైయును
వారిలో హుమెనైయును పిలేతును ఉన్నారు.
ఫిలేతును ఉన్నారు.
వారు పునరుద్ధానము గతించెనని చెప్పుచు సత్య విషయమై తప్పిపోయి కొందరిని విశ్వాసమును చేర్పుచున్నారు. చాలా జాగ్రత్తగా దేవుని ప్రజలారా, సత్యవంతులారా, సత్యమునకు కట్టుబడిన వారులారా, సర్వసత్యముతో నడుస్తున్న వారులారా, వాళ్ళు కూడా మేము క్రైస్తవులమని వస్తారు, వాళ్ళు కూడా మేము యేసుప్రభుని నమ్ముకున్నాం వస్తారు. వచ్చినప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు తెలుసా? ప్రేమ అనుకుంటారు. ఏంటి ప్రేమ? దేవునికి, దేవుని సత్యానికి వ్యతిరేకంగా మాట్లాడిన వారితో నువ్వు వెళ్ళి ప్రైజ్ లార్డ్ బ్రదర్ అంటావా? ప్రైజ్ లార్డ్ తమ్ముడు అంటావా? ఏమంటావు? వారు దేవునికే వ్యతిరేకంగా ఉన్నారు, సర్వసత్యమైన దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు, సత్యబోధకు వ్యతిరేకంగా ఉన్నారు. వారితో నీకు ఏమిటి అసలు స్నేహము? నిన్నంటే ఎవరితో మాట్లాడవు కదా, దేవుణ్ణి అంటే నువ్వు పర్వాలేదులే ప్రేమ చూపించారంటావా? చాలామంది ఒట్టి కబుర్లు ఆడుతుంటారు. వీళ్ళందరూ ఎటువంటి వారంటే, ఇక్కడ ఇద్దరు పేర్లు తిమోతి చదువుతున్నాడు. ఎవరి పేర్లు? వాళ్ళ పేర్లు
హుమెనైయును
హుమెనైయును పిలేతు ఉన్నారంట.
ఫిలేతును.
వారు అసత్యం బోధిస్తున్నారు, సత్యానికి వ్యతిరేకంగా తిరుగుతున్నారు, సర్వసత్యానికి వ్యతిరేకంగా తిరిగి వాళ్ళకు సులువైన బోధలు నేర్పిస్తూ వస్తున్నారు. ఇటువంటి వారు సమాజంలో ఉంటారు. దైవజనాంగమా, పునరుద్ధానం జరుపుకొని పునరుద్ధాన పండుగ చేసుకుని వచ్చిన మీతో పునరుద్ధానం లేదంటారు. శనివారం రెండు ఆరాధన చేస్తామంటారు, ఇంకేదో అంటారు, లేదంటే సబ్బాత్ అంటారు, లేదంటే పస్కా పండుగ అంటారు, లేదంటే 6 నెలలకు ఒకసారి ప్రభు బల్ల అంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. బయట వాళ్ళకంటే కూడా లోపలికి వచ్చిన వారు, అంటే బాప్తిసం తీసుకున్న వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి సొంత మార్గములు ఎన్నుకొని, వారికి లాభకరమైన మార్గాలు ఎన్నుకొని, వారిని ఎవరేమైనా అంటారేమో, అందరిలో చెడు కాకూడదని వారు ఎన్నుకొని సత్యమునకు వ్యతిరేకంగా బ్రతుకుతుంటారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండని తిమోతికి పౌలు చెబుతున్నటువంటి బోధ. ప్రియదైవజన్మ, ఎలాగున్నావు? చాలా జాగ్రత్తగా ఆలోచించవలసినటువంటి విషయం ఉంది. చూడండి, 20వ వచనము, అందులో మొదట చదువుకున్నాం కదా, మొదటి 2 తిమోతి పత్రిక 2వ అధ్యాయము 20 వచనంలో కూడా చూస్తే అక్కడ ఒక మాట, 20 కంటే ముందు 21 చూడండి ఫస్ట్. ఎవడైనను ఈటెల్లో చేరక తన్ను తాను పవిత్ర
పరుచుకొనిన యెడల వాడు పరిశుద్ధ యజమానుడు
పరుచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు
ప్రతి సత్కార్యము
అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి
ఘనత పాత్రయై
ఘనత నిమిత్తమైన పాత్రయుండును. హల్లెలూయా. ఘనతకు దేవుని పనికి వాడబడే పాత్రగానే ఉండాలని ప్రభు పిలుచుకున్నాడు. యజమానుడు నిన్ను వాడుకోవాలి, ఈ లోకస్తులు వాడుకోకూడదు. ఈ లోకస్తులకు లోబడకూడదు, కల్పనా కథలకు లోపడకూడదు, ఒట్టి మాటలకు లోపడకూడదు. వాక్యానుసారంగా రెండు వాక్యాలతో రుజువు చేసే, ఏమంటే జతపక్షులతో రుజువు చేసే వాక్యము సర్వసత్యానికి దేవుడు నిన్ను పిలిచాడు. కాబట్టి లోక సంబంధంగా కొంతమంది మాయ మాటలు చెబుతారు. ఏమండి, నువ్వు సత్యాన్ని వ్యతిరేకించి సత్యముని విడిచిపెట్టిపోయి అందరి దగ్గర సాడీలు చెబుతున్నటువంటి ఆ వ్యక్తి ఏమంటారు తెలుసా? మాతో మాట్లాడలేదు, మీలో యేసు ఉన్నాడు అంటాడు. యేసు లేకపోతే ఎవరున్నారండి? అంటే యేసు బోధన వంకరగా బోధిస్తుంటే నీ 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 అడుగులు అడుగేసి తిరగాల? ఏమండి, నిన్ను పొగుడుకుంటూ తిరగాల? చాలా జాగ్రత్తగా ఉండాలి. తిమోతికి పౌలు రాస్తూ చాలా జాగ్రత్త, ఇటువంటి వారికి విముఖుడు అయి ఉండుము అని పౌలు చెబుతున్నాడు. 20 వచనం కూడా చదవండి. 20 వచనంలో గొప్ప ఇంటిలో ఎండి పాత్రను బంగారు పాత్రను మాత్రమే కాక గడ్డివి మట్టి గడ్డివి
కర్రవి కర్రవి మట్టివి
కర్రవి మట్టివి కూడా ఉండును.
కూడా
వాటిల్లో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. చాలా జాగ్రత్తగా ఉండాలి. కర్ర ఉన్న వంట, మట్టి ఉన్న వంట, వాటిలో కొన్ని ఘనతకు వాడబడతాయి, కొన్ని ఘనహీనతకు వాడబడతాయి. నువ్వెందుకు పిలువబడ్డావంటే యజమానుడు వాడుకుండే ఘనమైన పాత్రవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 21లో మనం చదువుకున్నాం కదా, నువ్వెందుకు పిలువబడ్డావు తెలుసా? ఎవడైనా నువ్వు ఈటిలో చేరక, ఏటిలో చేరక,
బలహీనమైన
ఘనమైన దానిలో చేరక, ఘనహీనమైన వాటిలో ఉంటే వాడితో నువ్వు కలిసి పని చేయొద్దు. ఎవడైనాను ఈటిలో చేరక, ఏమన్నాడు మళ్ళీ చూద్దామా? ఎవడైనను ఈటిలో చేరక తన్ను తాను పవిత్ర పరుచుకొని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఘనత నిమిత్తమై వాడుకును పాత్ర, ఈ పాత్ర నువ్వు ఉండాలని అందుకే పౌలు భక్తుడు తిమోతి చెబుతేమంటాడు? ఓ తిమోతి, 16వ వచనంలో, అపవిత్రమైన ఒట్టి మాటలకు ఇముకుడవై ఉండుము. అపవిత్రమైన ఒట్టి మాటలకు ఇముకుడవై ఉండుము, జాగ్రత్త సుమ అని అక్కడ తెలియజేయబడుతున్నటువంటి మాటలు. 3:8లో కూడా ఒక మాట కనబడుతుంది. 3వ అధ్యాయము 8వ వచనంలో చూడండి ఎంత చక్కగా ఉందో. 3:8 చదివితే, ఎన్నే ఎమ్రే అనువారు మోషేను ఎదిరించున్నట్లు వీరును చెడిన మనస్సు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. ఏం చేస్తారంట? విశ్వాస విషయంలో భ్రష్టులైపోయారు. ఎవరు? ఎన్నే ఎమ్రే నాయకుడిని ఎదిరించారు. ఏమండి, దర్శనము కలిగిన వ్యక్తి సీనాయి కొండ మీదకెక్కి సీనాయి కొండ మీద 10 ఆజ్ఞలు తెచ్చి, ఏమండి, సత్యం కొరకు నిలబడినటువంటి వ్యక్తి సుఖభోగాలు వదిలేసి రాజుగారి కుమారుడు, రాజుగారి కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోవటం కంటే నా ప్రజలతో శ్రమ అనుభవిస్తానని వచ్చినటువంటి వ్యక్తి నాయకుణ్ణి వదిలేసి వెళ్ళారు ఎన్నే ఎమ్రే. ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండు, వీళ్లకు ఎముకుడు అయి ఉండు తిమోతి అని లేఖనము ద్వారా తెలియచేస్తున్నటువంటి మాట దైవ జనాంగమ. కాబట్టి అక్కడ ఇంకొక మాట, ఆ 1వ వచనము, 3వ అధ్యాయంలో 1వ వచనములో, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము అని లేఖనం మనకు సాక్ష్యమిస్తుంది. 9లోకి వస్తే, అయినను వారి అవివేకం ఇలాగా తేటపడును, అలాగే వీరిది కూడా అందరికీ తేటపడును కనుక వీరు ఇక ముందుకు సాగరు. వీరు ఇక ముందుకు సాగరు. కాబట్టి చాలా జాగ్రత్త, ఎముకుడు అయి ఉండుము అని మూలవాక్యం చదువుకుందామా? టైం అయిపోతుంది. 16వ వచనములో ఏమండి, అపవిత్రమైన ఒట్టి మాటలకు ఎముకుడు అయి ఉండము, అట్టి మాటలాడువారు మరీ ఎక్కువగా భక్తిహీనులగుదురు. ఏమండి, కొరుకు పుండు ప్రాకినట్లు వారి మాటలు ప్రాకును. వారిలో హెమేయును హుమెనైయును ఫిలేతును ఉన్నారు. వారు పునరుద్ధానము గతించెనని చెప్పుచు సత్యము విషయమై తప్పిపోయి కొందరిని విశ్వాసములో చెరుపుచున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రియ దైవజనమా, సర్వసత్యము నేర్చుకున్న నీవు అన్ని విషయంలో ఎముకుడు అయి ఉంటూ జ్ఞానం కలిగి ఉండి ప్రయాణం చేయాలని పౌలు భక్తుడు తిమోతికి తెలియజేస్తున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. మనము కూడా సత్యమును, సర్వసత్యమును అంగీకరించిన వారం కాబట్టి చాలా జాగ్రత్తగా అపవిత్రమైన మాటలు మాట్లాడి విశ్వాసాన్ని చెడగొట్టి నాయకులకు వ్యతిరేకంగా, సత్యమునకు వ్యతిరేకంగా తిరిగి అన్నయ్య వదినమ్మ అని తిరిగే ప్రజలు ఉన్నారు. ఈ మాటలకు పడిపోకండి. లేఖనానుసారంగా సత్యం కొరకు నిలబడ్డారా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా అని నిలకడగా ఉండి తిమోతి నిలబడ్డట్టు, పౌలు మాటకు తిమోతి లోబడినట్లు ఈరోజు పరిశుద్ధాత్మకు మనందరం లోబడి ముందుకెళ్ళాలి. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వాక్యం ఫలింపచేసి ప్రభువా మీ ఆత్మతో నింప అందరినీ ప్రభువా, అయ్యా సత్యము కొరకు ప్రభువా ఎముకలై ఉండటానికి ప్రభువా, అపవిత్రమైన ఒట్టి మాటలకు చెవి యొగ్గకుండా ప్రభువా, ఇదిగో చెడగొట్టే ప్రజలు ఉన్నారని అయ్యా గ్రహించి ప్రభువా నీ సత్యము కొరకు నిలబట్టుకు నడుము బిగించుటకు నీ బిడ్డలను ఆశీర్వదించమని, దినదీవెన దినరక్షణ దయచేయమని, అయ్యా ఈ వారమంతా నీ సన్నిధి కాపుదలని బిడ్డలకు తోడుగా ఉంచి ఆలోచనించి నడిపించి అయ్యా చదువుకునే బిడ్డలను దీవించండి. అయ్యా ప్రభువా ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని చిన్నమని మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.